బాలుని పోలీసులకు అప్పగిస్తున్న సురేంద్ర కాంట్రాక్ట్స్ క్యాన్సిల్ చేసి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన MLA. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలుని సురేంద్ర పోలీసులకు అప్పగించటమేంటి? ఇంతలో ఎమ్మెల్యే రావడం ఏంటి? సురేంద్ర కాంట్రాక్ట్స్ ని క్యాన్సిల్ చేయటం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద సురేంద్ర అనుకున్నట్టుగా మీనాని దొంగని చేసి అక్కడ గొడవ సృష్టించేశాడు. దాంతో ఇక ఇప్పటి వరకు కంట్రోల్డ్ గా ఉన్నటువంటి బాలు కంట్రోల్ తప్పేశాడు. అంతేకాదు, ఇక ఇట్నుంచి సత్యం మాట కూడా వినే పరిస్థితుల్లో బాలు లేడు. సత్యానికి కూడా సురేంద్ర అంటున్న మాటలకి కోపం వచ్చి సురేంద్ర అంటూ ఏకవచనంతో పిలిచి పిలిచి మరీ కోపం తెప్పించాడు. ఇక దీంతో సైలెంట్ గా పోలీసులకు ఫోన్ చేస్తాడు సురేంద్ర మనిషి. ఇక అలా సురేంద్ర మనిషి ఫోన్ చేయటంతో ఇక్కడ గొడవ జరుగుతూ ఉండగానే పోలీసులు రాని వస్తారు. అలా వచ్చినటువంటి పోలీసులు ఇక్కడ బాలు ఎవరు అని చెప్పని అడిగేసరికి నేనే, ఏంటి అంటాడు బాలు చాలా కోపంగా. ఇక అలా అనేసరికి వాళ్ళు మీ మీద కంప్లైంట్ వచ్చింది, మీరు ఇక్కడ న్యూసెన్స్ చేస్తున్నారని చెప్పి, సో మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని చెప్పని అంటే ఎవరిచ్చారు కంప్లైంట్ అని చెప్పి సత్యం సీరియస్ గా అడుగుతాడు. ఇక్కడ నుంచే వచ్చింది సార్, ఎవరిస్తే ఏంటి, ఇక్కడ న్యూసెన్స్ జరుగుతోందిగా, మేము వచ్చేసరికి ఇక్కడ గొడవ జరుగుతోంది, దొమ్మి జరుగుతోంది, ఇంకేంటి చెప్పండి అని చెప్పని అంటారు పోలీసులు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇక్కడ దొమ్మి జరుగుతోంది, గొడవ జరుగుతోందని ఎవరు చెప్పారో మీకు ముందు చెప్పండి, ఇక్కడైతే ఎటువంటి గొడవలు జరగట్లేదు అని చెప్పేసి అంటాడు సత్యం. ఆ మాటలతో ఇక పోలీసులు కన్విన్స్ కారు సరికదా, మిస్టర్ బాలు మిమ్మల్ని అయితే అరెస్ట్ చేయాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే మా అబ్బాయిని అరెస్ట్ చేయడానికి నేను ఒప్పుకోను అని చెప్పి సత్యం అంటాడు. ఈలోపు ప్రభావతి వచ్చి ఏం మాట్లాడుతున్నారండి మీరు, వాణ్ణి అరెస్ట్ చేయనివ్వండి, ఇక్కడ గొడవ సద్దుమణిగిపోతుంది, ఈ గొడవ పోతుంది అని చెప్పని మాట్లాడుతూ ఉంటే నువ్వేం మాట్లాడుతున్నావు ప్రభావతి, నీకు అర్థమవుతోందా ఏం మాట్లాడుతున్నావు? మన అబ్బాయిని అరెస్ట్ చేయమని చెప్తావేంటి? ఇక్కడ జరుగుతుంది రవి శృతిల ఫంక్షన్, అది ఆర్గనైజ్ చేసి మొత్తం అంతా చేపిస్తోంది ఈ సురేంద్ర. ఈ సురేంద్రే అక్కడ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చుండాలి. చెప్పు సురేంద్ర, నువ్వేనా ఇచ్చింది అని సత్యం అనేసరికి నన్ను పట్టుకుని సురేంద్ర అంటావా, నీకెంత ధైర్యం, ఏకవచనంతో నన్ను పిలుస్తావా అని చెప్పని అంటే నా కొడుకు జోలికి వచ్చిన తర్వాత ఇంకా నీకు నేను మర్యాద ఇచ్చేదేంటి అని చెప్పని సురేంద్ర అంటాడు, సత్యం అంటాడు. దాంతో అక్కడ వాదోపవాదనలు పెరిగిపోతూ ఉంటాయి. ఈలోపు అక్కడికి సెక్యూరిటీ గార్డ్స్ వచ్చి, సార్ ఇక్కడ గొడవ చేయకండి సార్, ఎమ్మెల్యే గారు వస్తున్నారంట, ఇప్పుడే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, దయచేసి దొమ్మి గొడవ ఆపేసేయండి సార్ అంటూ ఉంటే ఎవరు దొమ్మి చేస్తున్నారు, ఎవరు దొమ్మి చేస్తున్నారు అని సురేంద్ర ఇంకా కొంచెం రెచ్చిపోతాడు. అలా రెచ్చిపోయేసరికి ఇక ఈలోపు ఎమ్మెల్యే దగ్గర ఉండేటటువంటి గార్డ్స్ అయితే వచ్చి, ఏంటి సార్ ఏంటి అరుపులు ఇక్కడ అని చెప్పని అంటూ ఎమ్మెల్యే గారు వస్తున్నారు, పక్కకు తప్పుకోండి అని చెప్పేసి అంటారు. ఇక అక్కడికి వచ్చినటువంటి పోలీస్ సెక్యూరిటీ అంతా కూడా. ఇక దాంతో సురేంద్ర అయితే ఎమ్మెల్యే వస్తున్నారా, రాని ఎమ్మెల్యే గారు వచ్చినాక ఆయన దగ్గరే తేలుస్తాను ఈ విషయం, ఆయన నాకు బాగా క్లోజ్ అని చెప్పని అంటాడు సత్యం. అలాగే చూసుకుందాం, నాకు ఎవరితోనూ పనిలేదు, నేను నా వరకు నేను మాట్లాడుకోగలను, నా వరకు నేను వాదించుకోగలను అని చెప్పి మాట్లాడతాడు ఇక బాలు అయితే. ఇంకా అలా అన్న తర్వాత ఈలోపు ఎమ్మెల్యే రానే వస్తాడు. అలా వచ్చినటువంటి ఎమ్మెల్యే బాలుని సురేంద్రని చూసి, ఏం సురేంద్ర ఏంటి గొడవ అని చెప్పని అంటే, ఏం లేదు సార్, వీళ్ళు మా అమ్మాయిని లేపుకుపోయి పెళ్లి చేసుకున్నాడు వీళ్ళ అబ్బాయి, పోనీలే కదా అని చెప్పి లేని వాళ్ళు నా కూతురు కూడా అంత లేని కుటుంబంలోకి వెళ్ళినా హోదా దర్జా ఎక్కడ తగ్గకూడదు అని చెప్పి నేను ఇంత ఖర్చు పెట్టి ఇక్కడ నేను నల్లపూసల ఫంక్షన్ చేస్తుంటే ఇదిగోండి ఈ బాలుగాడే ఇదంతా చెడగొట్టాడు అనగానే, బాలునా, బాలు ఎవరు అని చెప్పి వెనక్కి తిరిగి చూసి, ఓయ్ నువ్వా, ఏంటి నువ్విక్కడ, నీ మీదేంటి సురేంద్ర ఇలా చెప్తున్నాడు అని చెప్పని అంటూ ఉంటే, సార్ మీరా, ఎమ్మెల్యే గారంటే ఎక్కడో అని చెప్పని అనుకున్నాను, మీరు వస్తున్నారు అనుకోలేదు సార్, చాలా thanks sir, మీరు వచ్చి నన్ను గుర్తు పెట్టుకున్నారు అంటే ఆ రోజు నా పరువు కాపాడావయ్యా సెంట్రల్ మినిస్టర్, ఆ రోజు నేను చేసిన ఆ పెళ్లిళ్లతోటి నాకు మంచి పదవి ఇప్పిస్తానని చెప్పి మాట్లాడటానికి వెళ్లారు. ఆయన వచ్చేటప్పుడు స్వీట్ న్యూస్ తో వస్తారు, అప్పుడు నువ్వు ఎక్కడున్నావో ఏంటో కనుక్కుని వద్దాం అనుకున్నాను. అయినా మీ ఫ్రెండ్కు ఫోన్ చేసావంట కదా, మీ తమ్ముడు వాళ్ళది మీ అన్నయ్య వాళ్ళ వైఫ్స్ కి నల్లపూసలు మారుస్తున్నారు, ఫంక్షన్కి వెళ్తున్నాం రారా అని చెప్పి, వాడేమో ఈ పక్కనే సార్ బాలు వాళ్ళది ఫంక్షన్ జరుగుతుంది, ఈ పక్కనే సార్ అంటూ నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఈ గొడవ, ఏంటి సురేంద్ర ఏంటిదంతా అని చెప్పని అడుగుతాడు ఇక ఎమ్మెల్యే అయితే సురేంద్రని. ఏమీ లేదు సార్ అంటూ జరిగిందంతా చెప్తాడు సురేంద్ర. ఆ అమ్మాయి అలాంటిది కాదే, నాకు ఆ అమ్మాయికి కేవలం ఒక 5 నిమిషాలు మాత్రమే పరిచయం. ఆ 5 నిమిషాల్లోనే ఆమేంటో ఆమె గుణగణాలేంటో అర్థమయ్యాయి నాకు. అలాంటిది నీకు కూతురు లాంటి అమ్మాయి, ఆ అమ్మాయి గురించి నువ్వు అర్థం చేసుకోలేకపోయావా అని చెప్పని అంటూ ఉంటే, లేదు సార్ కావాలనే మా అమ్మాయి చైన్ కొట్టేశారు అని చెప్పని అంటూ ఉంటే, ఏమ్మా ఏంటి మీ నాన్న మాట్లాడుతుంది అని శృతిని అడిగితే, ఆయన అలాగే మాట్లాడుతూ ఉంటారు సార్, నేను పూలదండ తీసేటప్పుడు అందులో చిక్కుకుపోయి చైన్ అక్కడ పడిపోయింది. మీనా నన్ను పిలవడానికి వెళ్లి ఆ చైన్ ని దాంట్లో చూసి ఇంకెవరైనా చూస్తే తీసేస్తారు, లేదా ఆ పూలదండ పడేసినప్పుడు అది కూడా పోతుంది అని చెప్పి చిక్కుల్లోంచి తీస్తోందట. అప్పుడు మా నాన్న వెళ్లి చూసి అక్కడ దొంగతనం చేస్తోంది అని దొంగతనం అంటకట్టారు. అది తప్పే కదా సార్, అదే జరిగింది అంటుంది శృతి. శృతి నువ్వు నోర్మై అని చెప్పి శృతి వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, ఏంటి మామ్ జరిగింది అదే కదా, అదే చెప్తున్నాను అంటూ ఉంటే, ఇకప్పుడు సురేంద్ర వంక చూసిన ఎమ్మెల్యే, ఏంటి సురేంద్ర ఇది, ఎందుకు ఇంత నీచంగా మాట్లాడుతున్నావు, ఇంత తక్కువ స్థాయి వాళ్ళకలాగా ప్రవర్తిస్తున్నావు ఎందుకు? బాలు చూడు ఎంత ఉన్నతంగా ఉన్నాడో అని అంటే, మీకు బాలు అంటే బాగా ఇష్టంలా ఉందిలేండి సార్, అందుకే వాడు చెప్పిందే నమ్ముతున్నారు అంటే అసలు ఇప్పుడు వచ్చిన దగ్గర నుంచి అతను ఏమన్నా మాట్లాడా? నువ్వే మాట్లాడావు, నీ తర్వాత మీ అమ్మాయి మాట్లాడింది, జరిగింది ఏంటో నాకు అర్థమైంది, నువ్వు మీనాని దొంగం చేయాలి అని చెప్పేసేసి అనుకుంటున్నావని వివరంగా తెలిసిపోతోంది అంటూ బాలు ఏంటయ్యా ఏం చేద్దామంటావు అంటే, సార్ మా ఆవిడైతే దొంగతనం చేయలేదు, చైన్ ఎవరిది? శృతిది, శృతే చెప్తోంది ఆ మాట, ఇంకా ఏంటి సార్ గొడవ ఇక్కడ, ఇక్కడతో క్లోజ్ చేసేయండి అని చెప్పని బాలు అంటూ ఉంటాడు. అనేసరికి ఇక వెంటనే చూసారా ఎంత ఉన్నతంగా ఆలోచించి మాట్లాడుతున్నాడో, మీరు మాత్రం గొడవని తెగ్గొట్టాలని చెప్పని అనుకోవట్లేదు. సురేంద్ర నువ్వు ఈ గొడవ ఇక్కడితో వదిలేస్తావా వదలవా అంటే, లేదు సార్ వదిలే ప్రసక్తే లేదు, అసలు ఈ విషయాన్ని పోలీస్ స్టేషన్ దాకా తీసుకెళ్దాం అనుకుంటున్నాను, అందుకే పోలీసులను పిలిపించాను అనగానే, సరే అయితే నువ్వు అంత గట్టిగా పట్టుబట్టినప్పుడు నేను చేయాల్సింది కూడా నేను చేయాలి కదా అని చెప్పి ఇక ఎస్ఐకి ఫోన్ చేసి, బాలు నా మనిషి, ఇక్కడే గొడవ జరగలేదు, పోలీసుల్ని వెనక్కి పిలిపించు అని చెప్పి చెప్తే అలాగే సార్ అని చెప్పి పోలీసుల్ని వెనక్కి పిలిపించేస్తారు. ఇప్పుడు చెప్పు సురేంద్ర, ఏంటి నీ ప్రాబ్లం? ఇప్పుడు నీకు కావాల్సింది ఏంటంటే అయితే ఇక నీ మంకుపట్టు వదలవు అనమాట అంటూ ఉంటాడు ఇక ఎమ్మెల్యే. అవును సార్ వదిలే ప్రసక్తే లేదు అని చెప్పేసేసి ఇక సురేంద్ర అంటే, ఇక్కడ నువ్వేదో ఈ చైన్ గురించే గొడవ పెడుతున్నట్టుగా అనిపించట్లేదు, నీ ఇంటెన్షన్ ఇంకేదో అనిపిస్తోంది నాకు అని చెప్పని అంటాడు ఇక ఎమ్మెల్యే. అలాంటిదేమీ లేదు సార్ అంటే, సరే అయితే నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్న దాన్ని బట్టి నీకు నా మాట అన్నా లెక్కలేదు కాబట్టి నేను ఇప్పటి వరకు నీకు ఏ ఏ కాంట్రాక్ట్స్ అయితే శాంక్షన్ చేశానో వాటన్నిటినీ క్యాన్సిల్ చేస్తున్నాను అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా సురేంద్ర షాక్ అవుతాడు. సార్ ఇక్కడ జరుగుతోందేంటి, మీరు మాట్లాడుతుంది ఏంటి అంటే, నీలాంటి ఇండిసిప్లైన్డ్ పర్సన్ కి నా కాంట్రాక్ట్స్ ఇవ్వాలని చెప్పి నేను అనుకోవట్లేదు అని చెప్పని అంటూ, బాలు ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అనగానే, మా ఆవిడ కారు కొనిపెట్టింది సార్, ఆ కార్ని నేను ప్రస్తుతం డ్రైవ్ చేసుకుంటున్నాను అని చెప్పని అంటే, చూడు ఒకడు ఎదిగినా కూడా పొగరుబోత్తనంతో ఉన్నాడు అంటే వాడి పతనం ఖచ్చితంగా మనమే చూడాలి. అలాగే అణుకువగా ఉన్న నీలాంటి వాళ్ళ ఎదుగుదల గురించి కూడా నేను ఆలోచించాలి. కాబట్టి నువ్వు మీ ఫ్రెండ్ దగ్గరికి రేపురా, వచ్చిన తర్వాత వాడు నీకు ఫార్మాలిటీస్ అన్నీ చెప్తాడు, వాటన్నిటితోటి నీ కార్ మీద లోన్ అప్లై చేయి, అర్థమైందా? వచ్చిన డబ్బులతోటి నువ్వు చిన్న చిన్న కాంట్రాక్ట్లు చేయటం మొదలుపెట్టు, కాంట్రాక్ట్స్ వచ్చేలా చేసే పూచి నాది అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా సురేంద్ర షాక్ అయిపోతాడు. ప్రభావతి కూడా షాక్ అయిపోతుంది. ఇదేంటి వీడికి ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది అని చెప్పని అనుకుంటూ, సార్ అలాంటిదేమీ వద్దు సార్ అంటే, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి, ఈ సురేంద్ర ఎంత ఎత్తు ఎదిగాడో అంతకు మించిన ఎత్తు నువ్వు ఎదిగేలా నేను చేస్తాను, వీడికి లెక్కలేనితనం వల్ల వచ్చే ఫలితమేంటో చూసేలా నేను చేస్తాను అంటాడు ఎమ్మెల్యే. దాంతో ఒక్కసారిగా సురేంద్ర, సార్ దయచేసి క్షమించండి సార్, ఇప్పుడుకి నేను అసలే రిటైర్ అయిపోయి ఉన్నాను, కాంట్రాక్ట్స్ కూడా మీరు ఆపేస్తే ఇబ్బంది అయిపోతుంది సార్ అని చెప్పని అనగానే, పర్వాలేదు పడు సురేంద్ర, మాట లెక్కలేనితనం అనేది ఎలా ఉంటుందో దానివల్ల వచ్చే రిజల్ట్ ఎలా ఉంటుందో కూడా నువ్వు అనుభవించాలి కదా, కానివ్వు అని చెప్పని అంటూ, సరే బాలు వెళ్ళొస్తాను అని చెప్పని అంటూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్ కూడా ఒరే వెళ్ళొస్తాను రా అనగానే, చాలా thanks రా, నిజంగా చాలా thanks, నువ్వు ఇప్పించిన కాంట్రాక్ట్ వల్లే ఈ కారు కొనుక్కున్నది అని చెప్పని అంటూ ఉంటే, వెరీ గుడ్, చాలా సంతోషం రా, రేపు వచ్చి నన్ను కలు అంటూ వెళ్ళిపోతాడు. ఈ విధంగా మొత్తానికి ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చినటువంటి ఎమ్మెల్యే సురేంద్రకి ఇచ్చిన కాంట్రాక్ట్స్ క్యాన్సిల్ చేయడంతో సురేంద్ర పొగరు దిగుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ఇప్పుడే చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.